ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు మన యేసయ్య కృపలో నూతనంగా అనుదినము నూతనమైన వాగ్దానమును మనం మన తండ్రి మనకిచ్చుచున్న వాగ్దానము చాలా అమూల్యమైనది, ప్రేమ కలిగినది. కాబట్టి మీ కుటుంబంలో నుంచి మీరున్న స్థలానికి మరి ప్రభు అయిన యేసయ్య ఒక వాగ్దానం మనకిచ్చుచున్నారంటే మీరెంతో ధన్యులే కదా. రోజు వాక్యము చదువుతూ ప్రార్థన చేస్తూ మీరు ఆనందిస్తున్నట్టు మీ సంతోషానికి మన తండ్రి మనతో ఒక వాగ్దానం ఇచ్చి ఇంకా నెమ్మది ఇంకా సమాధానం ఇవ్వటానికే కదా. అనుదినం మరి నూతనంగా మీరందరూ ఒకరికొకరికి యూట్యూబ్లో షేర్ చేస్తూ లైక్ చేస్తున్నట్టు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలయ్యా. మరి అదేవిధంగా మీరందరూ కూడా ఈ విధంగానే ఆయన వచ్చేంత వరకు మరి మోషేకి ఏ విధంగా అయితే ప్రభు చెప్పినప్పుడు ఐగుప్తులో మరి ఉన్నట్టు ఇజ్రాయేల్ జనాన్ని నడిపించమని ఆయన చెప్పిన ప్రకారం ఆయన ఏ విధంగా అయితే ప్రయాణములో అనేక ఇబ్బందులు కష్టాలు వచ్చినాయి దారి ప్రయాణములో, అయినప్పటికీ మనసులో విసుగుతూ గొనుగుతున్నప్పటికీ కూడా మరి నూతనమైన జీవితమును నేను పొందుతున్నప్పుడు మనకు కలుగబోచున్న ఇబ్బందులు ఎన్నో ఉండొచ్చు. వాగ్దానం వినటానికి కూడా అనేకమైన ఆటంకాలు కలుగుతాయి. అయినప్పటికీ ఆయన నామములో నువ్వు తప్పకుండా నిత్యమైన ఉదయాన్ని ఆయన నామం ధ్యానించుకొని నీ పని బాటలకు వెళితే నువ్వు సంతోషంగా ఆనందంగా మళ్ళీ తిరిగా ఇంటికి వచ్చేంత వరకు నీ కుటుంబంలో ఉన్న పిల్లలు నువ్వు ఎంతో వర్ధిల్లుతారు కదా. అయితే ఉదయాన్న తండ్రి వాక్యము మనం విందామా? ప్రభు ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానం హెబ్రీయులకు రాసిన 3వ అధ్యాయం 2వ వచనం, దేవుని ఇల్లు అంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తనను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. దేవునికి స్తోత్రం. ఏ విధంగా అయితే మోషే ఉన్నాడో ఆయనకు మరి ఏ విధంగా అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారము దేవుని ఇంట్లో ఆయన ఇల్లు అంతటలో ఆయనంత నమ్మకం ఉన్నాడో నీవు నేను కూడా ఆయనలో మన హృదయమనే ఆలయములో ఆయన ఉంచుకొని ఈ ఇంట్లో మనము నమ్మకంగా ఉండి ఈ ఇంటిని ఉదయమున లేచినప్పుడు మన హృదయం అనే ఆలయములో మన తండ్రి ఉన్నాడని లేచి భయము భక్తితో లేచి ప్రార్థన చేసుకొని మోషే ఏ విధంగా నమ్మకం ఉన్నాడో నువ్వు కూడా అదే విధంగా నమ్మకంగా ఉండాలి. మన తండ్రి అయిన దేవుని కృపలో యేసయ్య కూడా నమ్మకంగా మన మధ్యలో వచ్చి ఆయన చెప్పిన ప్రతి ఒక్క పనిని నెరవేర్చినాడు కదా. యేసు ప్రభు ఎంత నమ్మకంగా దేవుని మాటలు విని ఎక్కడ కూడా తిరస్కరించినట్టుగా ఏది కూడా ఆయన తండ్రికి వ్యతిరేకంగా జీవించలేదు, నమ్మకంగా జీవించినాడు. మోషే కూడా అదేవిధంగా నమ్మకంగా జీవించినాడు. నువ్వు నేను కూడా అదేవిధంగా నమ్మకంగా జీవించాలని మన ప్రభు అడుగుచున్నా కదా. అయితే ప్రతి ఆదివారము ఆయన సన్నిధిలో మనం కనిపిస్తున్నామా? నమ్మకంగా తన సన్నిధిలో మనము తన యొక్క ఆలయములో మనమందరము ఆయన వచ్చేంత వరకు ఆయన సన్నిధిలో ఉండేటి వారమే కదా.
మరి మనకిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే 6 దినములు పనులు చేసుకొని 7వ దినము విశ్రాంతి దినము, పునరుత్థానైన దినము, అద్భుతకారుడు ఆశ్చర్యకరుని ఆరాధించి స్తుతించి ఘనపరిచే దినమే కదా. అయితే నువ్వు నేను కూడా అందులోనే జీవిస్తామా, ఆనందిస్తామా? అయితే మన ప్రభు చెప్తున్న మాటలలో నువ్వు మరి ఈరోజు మోషే ఏ విధంగా నమ్మకంగా ఉన్నాడో అదేవిధంగా నువ్వు నేను కూడా నమ్మకంగా ఉండి మన ప్రభు నామములో ఉండటానికి ఇష్టపడదాం. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఉండటానికి ముందుగా మరి పాట ముందు చెప్పబోచున్న సంగతులకు సాక్షార్థముగా మోష పరిషేకుడుగా ఉండి దేవుని ఇల్లు అంతటిలోనూ నమ్మకమును. సాక్షార్థముగా ఆయన ఎలా ఉన్నాడంటే మోష దేవుని ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా చూచుతున్న దేవుడిలో మనం భూమి మీద ఉంటుండగా ఆయనకు మనం నమ్మకంగా ఉండాలి. అయితే దేవుడు చూడలేదని చెప్పి మన ఇష్టసారంగా 6 దినములు తిరిగి 7వ దినమున వెళ్ళి ఆయన సన్నిధిలో మొరపెట్టిన వ్యర్థమే కదా. అయితే ఇక్కడ ఏమంటుండో, సాక్షార్థముగా దేవుని ఇంటిలో ఆయన నమ్మకవాడుగా ఉన్నట్టుగా మోష అక్కడ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మోషే ఆ విధంగా నమ్మకం ఉన్నాడని వాక్యం ద్వారా ఈరోజు నువ్వు నేను కూడా తెలుసుకుంటున్నాము కదా. అయితే ఆ విధంగా ఉంటున్నాం మనము, మన జీవితం మనం నమ్మకం ఉంటున్నామా? కనీసము నీ కుటుంబంలో నీ భర్తకు నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? లేక నీ భార్యకు నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నీ తల్లిదండ్రులు పిల్లలు నమ్మకంగా ఉంటున్నారా? అయితే ఆ విధంగా జీవించినట్లయితే నీ తండ్రి సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. కాబట్టి ఈరోజు నమ్మకం లేని జీవితం మనము జీవించకూడదు. మన యేసయ్యకు నమ్మకం ఉండాలా, కుటుంబంలో నమ్మకం ఉండాలా, సంఘములో నమ్మకం ఉండాలా, సంఘ పాస్టర్తో నమ్మకంగా ఉండాలా. అప్పుడే మన ప్రభు మనల్ని ఆనందించేది కదా. నమ్మకమైన ప్రేమ కలిగి ఆ నజరేయుడు యేసయ్యతో మాట్లాడితే మీ కుటుంబంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ విడుదలవుతాయి. మరి మోషే కూడా ఆయన నమ్మకంగా ఆయన చెప్పిన మాటకు బెదిరించకుండా ఆయన నమ్మకంగా ఇజ్రాయేల్ జనాన్ని తీసుకురావటంలో ఎంతవరకు ఆయన దారి ప్రయాణం నడిచిందో అంతవరకు నడిచాడు కదా. అయితే ప్రభు అయిన యేసయ్య కృపే కదా. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధంగా ఎంతవరకు మనలో దేవుడిచ్చిన శక్తి ఉన్నదో అంతవరకు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో నడుచుట వారికి ఉండాలి. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇంకా కూడా ఇందువలనే పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకునే నా దానికి అపోస్తులైన ప్రధాన యాజకుడైన యేసు స్వామిని మనము ఏం చేయాలి? లక్షించాలి. ఆయన నామములో మనము భయపడి ఆయన చిత్త ప్రకారం నడుచుకోవాలి. ఎందుకంటే పరలోకమందైన మన పరలోక ప్రధాన యాజకుడు మన యేసయ్యకు మనము ఏమై ఉండాలో? నమ్మకంగా ఉండాలి.
ఆయనలో నమ్మకంగా జీవించాలని మన ప్రభు మనకి ఈరోజు ఈ వాగ్దానం మనకి ఇచ్చున్నాడు కదా. కాబట్టి ఈరోజు మన ప్రభును బట్టి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలా, దీవింపబడాలని, వారమంతా మన తండ్రి ఆశీర్వదించి దీవించిన నమ్మకంగా మోషే ఏ విధంగా దేవుని ఇంట్లో ఎంత నమ్మకంగా ఉన్నాడో, అదేవిధంగా మనందరము కూడా మనము ఆయనలో నమ్మకంగా ఉండి ప్రభు వచ్చేంత వరకు, ఆయన మన కోసం శాశ్వతమైన ఇల్లులు కట్టడానికి వెళ్ళినాడు. దాంట్లోకి తీసుకెళ్ళటానికి వచ్చేంత వరకు ఈ భూమి మీద ఉన్నట్టు టెంపరరీ ఇంట్లో మనము మరి నమ్మకంగా ఉండి, శాశ్వతమైన ఇల్లు ఆయన కట్టడానికి వెళ్ళి తిరిగి తీసుకెళ్తున్న గొప్ప దేవునికి మరి నమ్మకంగా ఉన్నట్లయితే మనము పర్మనెంట్గా ఆయన ఇచ్చిన ఇంట్లో ఉంటాం కదా. దేవునికి స్తోత్రం. మరి ఈ విధంగా మరి టెంపరరీ ఇంటి పైన నమ్మకం పెట్టుకోకుండా జీవితకాలం అంతా నిత్యం ఆయనతో ఉండే ఇంట్లో మనం ఉండటానికి ప్రయాసపడదాం. దేవుని